శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శీర్ణఘ్రాణాంఘ్రిపాణిన్వ్రణిభిరపఘనైర్ఘైర్ఘరావ్యక్తఘోషాన్ దీర్ఘాఘ్రాతానఘౌఘైః పునరపి ఘటయత్యేక ఉల్లాఘయన్యః ఘర్మాంసోస్తస్య వోంతర్ద్విగుణఘనఘృణానిఘ్న నిర్విఘ్నవృత్తేః దత్తార్ఘాః సిద్ధసంఘైర్విదధతు ఘృణయః శీఘ్రమంభో విఘాతం. ఈ సూర్యనారాయణ మూర్తికి సిద్ధులు, వేదవేత్తలు, దేవతలు ప్రాతకాల సమయంలో అర్ఘ్యం వదులుతూ ఉంటారు. అర్ఘ్యం వదిలి ఆయన్ని ఆహ్వానిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. సూర్యుడు తన కిరణములతో వాటిని గైకొంటాడు, వారిని అనుగ్రహిస్తాడు. నిరంతరము కూడా ఏమరపాటు లేకుండా లోకరక్షణ చేస్తూ, లోకములకు వెలుగులను చైతన్యమును ప్రసారం చేస్తూ నిరంతరం గమనం చేస్తూ ఉండేటువంటి ఈ సూర్యభగవానుడు సిద్ధుల వేదవేత్తల అర్ఘ్యములను గైకొని సంచారం చేస్తూ శీర్ణఘ్రాణాంఘ్రిపాణిన్ వ్రణిభి ఘనైర్ఘైర్ఘర అవ్యక్త ఘోషాన్, తీవ్రమైనటువంటి బాధలు పడుతూ కాళ్ళు కదల్పలేక నానా బాధలు పడుతున్నటువంటి వారిని అవ్యక్త ఘోషాన్, వాళ్ళ యొక్క బాధని వినిపించటానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే గొంతులోంచి ఆ శబ్దం కూడా రావట్లా, గుర్గుర ధ్వనులు తప్ప, చిన్న చిన్న మూలుగులు తప్ప వాళ్ళు వేరే బాధని కూడా వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వ్యాధి పీడితులున్నారు. వారందరినీ కూడా ఈ సూర్యకిరణములు తాకి స్పృశించి వారి వ్యాధులన్నింటినీ కూడా నిర్మూలించి సంపూర్ణమైనటువంటి స్వస్థతను చేకూర్చి వారికి అద్భుతమైనటువంటి శరీరావయవములను మళ్ళీ వారికి కలిగించి రోగములను నిర్మూలించి ఆరోగ్యవంతులను చేసి మానసిక ఆరోగ్యము కలిగించి వారిని కరుణతో రక్షిస్తూ నడిపిస్తున్నాయి. ఇటువంటి ఈ శక్తిమంతములైనటువంటి చైతన్యప్రదములైన ఈ సూర్యకిరణములు సదా మనల్ని రక్షించుగాక.